ఈరోజు హౌస్మేట్స్లో చాలా హుషారు తగ్గిపోతూ కనిపించేసింది. పల్లవి ప్రశాంత్ అయితే పూర్తిగా డిసప్పాయింట్గా ఉన్నాడు. అయితే తన టాస్క్లో ఆడినందుకే కాదు, ఆఖరికి అమర్దీప్ తనని నామినేట్ చేసిన రీజన్ పై కూడా ఇప్పటికీ కూడా డల్గా కనిపిస్తున్నాడు. శివాజీ అయితే అమర్కి టికెట్ టు ఫినాలే రేస్లో పాయింట్స్ ఇచ్చినందుకు తన రుణం తీరిపోయింది అన్నట్లుగా ఫుల్ యాక్టివ్గా కనిపిస్తున్నాడు. ఇక యావర్ కూడా హౌస్లో చాలా డల్గా ఉన్నాడు. ఇక శివన్న దగ్గరికి వెళ్ళి, ఒరే ఏమైందిరా ఇంత డల్గా ఉన్నావు అని అడిగితే, అన్న ఇక నేను టాస్క్లన్నీ ఓడిపోయా కదా అందుకే డల్గా ఉన్నా, మళ్ళీ టాస్క్ల్లో గెలిచాననుకో ఫుల్ హుషారు వస్తుంది, నా డల్నెస్కి ఏం రీజన్ లేదన్నా, జస్ట్ గేమ్ మాత్రమే అంటూ చెప్తూ ఉంటాడు. ఒరే ఆటలు అనేవి వస్తూ పోతూ ఉంటాయిరా, నవ్వు మాత్రం ఎప్పుడూ ఉండాలి అంటూ శివన్న అయితే ధైర్యం చెప్తూ ఉంటాడు. ఇక అమర్దీప్ కూడా చాలా డల్గా ఉంటాడు, ఏదో ఆలోచిస్తూ కనిపిస్తాడు. ఇక ప్రశాంత్ దగ్గరికి వెళ్ళి, ఒరే నేనేమైనా తప్పుగా బిహేవ్ చేసి ఉంటే క్షమించరా నన్ను తప్పుగా అనుకోవద్దు, నేను ఎప్పుడు ఎలా ఉంటున్నానో నాకే తెలియడం లేదు అంటూ మాట్లాడుతూ, ప్రియాంక విషయంలో నేను కొంచెం టాస్క్ వరకు ఇన్వాల్వ్ అయ్యి చేశాను రా, దానికి మించి ఏమీ లేదు, అప్పటి నుండి తను నాతో సరిగ్గా మాట్లాడట్లేదు అంటూ అమర్దీప్ అయితే ఫీల్ అవుతూ ఉంటాడు. ఇంకోవైపు శోభ శెట్టి ఎప్పుడూ మేకప్ బిజీలో గంటలు గంటలు చేసే శోభ ఈ రోజు చాలా త్వరగానే మేకప్ వేసుకొని గార్డెన్ ఏరియాలోని అలానే రూమ్లోని చాలా యాక్టివ్గా తిరుగుతూ కనిపిస్తుంది.